Bhakthi Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పంచగుండాత్మక కుబేర చండీ హోమం కార్యక్రమాల్లో ఈ రోజున మూడవ రోజు, చివరి రోజు అయినటువంటి బుధవారం రోజున చండీ హోమాలు ప్రారంభమైనాయి. చండీ పారాయణాలు జరుగుతున్నాయి. 108 మందితో చండీ పారాయణాలు, అదేవిధంగా చండీ హోమాలు జరుగుతున్నాయి. ఈరోజు సంబంధించినటువంటి పూర్తి వీడియో ఈ వీడియోలో చూడండి. ఆ అమ్మవారి ఆశీస్సులు పొందండి.
దారిద్ర్యదుఃఖభయహారిణి కుర్వంతు నామ నరకాయ జరాయ పాపం సంగ్రామ మృత్యుమధిగమ్య దివం ప్రయాతు ఖడ్గప్రభానికర విస్ఫురణైస్తులోగ్రే శూలాగ్రకాంతి నివహేన దృఢోధరాణాం యన్నాగతావలయవంశుమదింద్రధండయోగ్యానందవ విలోకయతా తదేతత్ స్వాహా.
రూపం తదైవ తదచించవశల్యమన్యే
తేనాపమా భవతు తేస్య పరాక్రమస్య రూపం చ తత్ర భేకార్యతి హారికత్ర చిత్తే కృపా సమరిష్ఠ తదాదృష్టా త్వయ్యే విదే వరదే భువనత్రయేపి స్వాహా. శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వరేణ పాహి రామజ్యాస్వరేణ చ స్వాహా. సౌమ్యాని రూపాని త్రైలోక్యే విచరంతి తే యాని చాత్యంత ఘోరాణి తే రక్షాస్మాత్ తథా భువం స్వాహా. ఋషిరువాచ స్వాహా. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై జగదా ప్రణతాత్మతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
దేవి నారాయణ నమోస్తుతే.
సాంగాయై సాయుధాయై ప్రవాహనాయై ప్రసిద్ధిదాయై కుంకుమాక్షరపుష్పైర్భ్యర్చితం సఘృతం సజలం సవస్త్రం సధూపం మహాకాళీ ప్రీత్యర్థే మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. మహాకాళీ మాతా కీ నమః. పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అహిషతదండ.
గజగంధ వికానన గంధ పరాక్రమ గంధ మృగాధిపతి నిజ గంధ వివాదిత గంధ వివాదిత గంధ మృగాధిపతి. జయ జయ హే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే హర రమ్యకవర్దిని శైలసుతే శివ రమ్యకవర్దిని శైలసుతే సంధ్యాసంతు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ ఆ చండీ పరాభట్టారిక అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.